అందరికీ నమస్కారం. మీనరాశిలో జన్మించిన వారికి ఏ రాశుల వ్యక్తులతో మంచి అనుకూలత ఏర్పడుతుంది మరియు ఏ రాశుల వ్యక్తులతో సంబంధాలు కొంత ప్రతికూలంగా ఉంటుంది అనే వివరాలను ఈ వీడియోలో తెలుసుకుందాం. మీనరాశి వారికి సంసార జీవితం చాలా ఆనందాన్ని కలిగిస్తుందని చెప్పవచ్చు. వీరు కుటుంబ సభ్యులకు అన్ని రకాల ఆనందాన్ని ఇవ్వగలరు. మీనరాశి వారి జీవితంలో వివాహం అనేది వారి జీవితాన్ని సమూలంగా మార్చివేస్తుంది. వీరు తమ జీవిత భాగస్వామి, పిల్లల పట్ల చాలా వాత్సల్యాన్ని, అభిమానాన్ని చూపిస్తారు. మీనరాశి వ్యక్తులు లోతైన మానసిక కనెక్షన్ మరియు ఉద్వేగభరితమైన ప్రేమ రెండిటినీ కోరుకుంటారు. మీనరాశి వ్యక్తులు తమ భాగస్వాముల పట్ల చాలా నమ్మకంగా ఉంటారు. అలాగే మీనరాశి వ్యక్తులు తమ ప్రియమైన వారిని ఆలోచనాత్మకైన బహుమతులతో ప్రత్యేకంగా అనుభూతి చెందేలా ఆనందింపచేస్తారు. మీనరాశి వ్యక్తులు సాధారణంగా వారి జీవితమంతా ఆహ్లాదకరమైన మరియు సామరస్యపూర్వకమైన సంబంధాలను అనుభవిస్తారు. అలాగే మీనరాశి వ్యక్తులు గొప్ప భాగస్వాములుగా మరియు తల్లిదండ్రులుగా ఉంటారు. ఎల్లప్పుడూ ప్రేమ, విధేయత మరియు సంరక్షణను చూపుతారు. మీనరాశి వ్యక్తులు సమ తమ సంబంధాల విషయానికి వస్తే గొప్ప ఆకాంక్షలను కలిగి ఉంటారు మరియు వారి ప్రియమైన వారితో అర్థవంతమైన సంబంధాన్ని ఏర్పరచుకోవడానికి తీవ్రంగా కృషి చేస్తారు. మీనరాశి వ్యక్తులు బలమైన, విశ్వసనీయ సంబంధాలను సృష్టించేందుకు తగిన సమయాన్ని, కృషిని వెచ్చిస్తారు. మీనరాశి వ్యక్తులు కొన్ని సమయాల్లో వారి స్వంత ప్రపంచంలో ఉన్నట్లు కనిపించవచ్చు, కానీ వారు లోతైన హృదయపూర్వక సంభాషణలు ఇష్టపడి చాలా శ్రద్ధగల స్నేహితులుగా ఉంటారు. మీనరాశి వ్యక్తులు స్నేహితులకు మద్దతు అందించడానికి ఎల్లప్పుడూ సిద్ధంగా ఉంటారు. మీనరాశికి చెందిన వారు తమ కుటుంబ బాధ్యతలను పూర్తి స్థాయిలో తమపై వేసుకుంటారు. ఫలితంగా ఇంట బయట అందరి మన్ననను పొందగలుగుతారు. ఇప్పుడు మీనరాశి వ్యక్తులు ఇతర రాశుల వ్యక్తులతో ఎంత బాగా కనెక్ట్ అవుతారో తెలుసుకుందాం. వేద జ్యోతిష్య శాస్త్రం ప్రకారం మీనరాశి వ్యక్తులు కర్కాటక రాశి మరియు ఇతర మీనరాశులతో అత్యంత అనుకూలంగా ఉంటారు. అలాగే మీనరాశి వారు వృషభం, కన్య మరియు మకర రాశుల వ్యక్తులతో బాగా కలిసిపోతారు. మేషం, మిథునం, సింహం, వృశ్చికం, ధనస్సు మరియు కుంభరాశుల వారితో సంబంధాల విషయంలో అనుకూలత కొంత తక్కువగా ఉండవచ్చు.
మీనరాశి వారికి గురు, శుక్ర, శని దశలు బాగా యోగిస్తాయి. సుదర్శన కవచ పారాయణ, విష్ణు సహస్రనామ పారాయణ మేలు చేస్తుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి మీ బంధుమిత్రులకు షేర్ చేయండి. ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని మీ అభిప్రాయాలను కామెంట్ రూపంలో తెలియజేయండి. ఈ వీడియోను చూసినందుకు ధన్యవాదాలు. మరొక వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. నమస్తే.